Hi, hello, నమస్తే. ఆత్మీయ ధ్యాన మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome back to our channel Padmaja Patriji meditation channel. నేను పద్మజ. మీరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ముందుగా అందరికీ శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకృష్ణుని జన్మదినం అండి. శ్రావణ మాసం అష్టమి నాడు శ్రీకృష్ణ మహానుభావుడు భగవానుడు జన్మించాడు. ఈరోజు కృష్ణాష్టమి. ప్రపంచమంతటా కూడా చాలా చక్కగా ఎంతో శ్రద్ధతో భక్తితో శ్రీకృష్ణుని పూజలు చేస్తున్నారు. ఇంటి ముందు పాదాలు పెడుతున్నారు శ్రీకృష్ణుడు. ప్రతి ఒక్కరూ మా ఇంటికి కృష్ణుడు రావాలని, మా ఇంటికి కృష్ణుడు రావాలని అటుకులు, బెల్లము, పరమాన్నాలు, వెన్న, నెయ్యి, ఎన్నెన్నో ఆయనకి ఇష్టమైన ప్రసాదాలన్నీ కూడా నైవేద్యంగా పెడుతున్నారు. మరి ఈరోజు ఉట్టి కొట్టడం కూడా సాంప్రదాయం. చాలా చక్కగా అందరూ కృష్ణాష్టమి జన్మదిన వేడుకల్లో హాయిగా ఆనందంగా సంబరాలు జరుపుకుంటూ ఉన్నారండి. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేసుకుంటూ ఉన్నాను. దీనంతటికీ మూల కారణమైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ మరి ఒకసారి అందరికీ కృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు కృష్ణుడి గురించి కొంత తెలుసుకుందాం. ప్రపంచమంతా ద్వాపరయుగంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. మరి ఈరోజు మన ఛానల్లో నాకు తెలిసిన కొంత జ్ఞానం, నేను చదివిన జ్ఞానం కొంత మేరకు అతని బాల్యం ఎలా గడిచింది అనే విషయాలు తెలుసుకుందాం. అర్జునుడిలా రథం తోలిపెట్టమని బతిమలాడలేదు, ద్రౌపదిలా వస్త్రాలిమ్మని అడగటం లేదు, భీష్ముడిలా ముక్తి కోసం భీష్మించడం లేదు. మనందరిది కూడా చిన్ని కృష్ణుడు అంటే అందరికీ ఇష్టం కదండి. చేతులు జోడించి ప్రతి ఒక్కరూ ప్రార్థించాలనిపించే అందమైన నీలాంటి బాల్యాన్ని మాకివ్వు చాలు అని చేతులు జోడించి ప్రార్థించాలనిపించే అందమైన బాల్యం శ్రీకృష్ణుడిదే. బాలగోపాలుడు, అమ్మకూచి, స్వచ్ఛమైన అమ్మకూచి, గోకులానికంతా దానికంతా గోమేధికం, చుట్టూ పచ్చని పొలాలు, కనుచూపు మేర అందమైన కొండలు, ప్రతి పెరట్లో పాడి పశువులు, లేగదూడలు, నువ్వే సమస్తమంటూ నేస్తాలు. పల్లెలోని బాలకృష్ణుడి పెంపకంలో మేమంతా నీవారమే అనే స్నేహితులు. అడ్డాల నాడే మొదలైన కష్టాలని ఆ బిడ్డడు ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నాడండి బాలకృష్ణుడు. పుట్టి పుట్టగానే వెదురు బుట్టలో పడుకుని ఉంగాలు పాడుకుంటూ యమునను దాటాడు.
ఆ తర్వాత మధురకు వెళ్ళి కంసవధ చేశాడు. బాలకృష్ణుడి అనుభవాలు అందమైన అనగనగా కథలే. మనం అమ్మా నాన్నలమైతే మన పిల్లలు, మనం తాతయ్య నానమ్మలైతే మన మనవరాళ్ళు మనవళ్లకు ఇష్టంగా పంచాలనిపించే పంచదార చిలకల్లాంటి కథలు. ఏ బిడ్డడైనా అచ్చంగా శ్రీకృష్ణుడిలా ఉండాలని కోరుకునే ప్రతి స్త్రీ అమ్మదనాన్ని శ్రీకృష్ణుని తలుచుకుంటూనే ఉంటుంది. యశోదమ్మ ఎంచుకున్న స్పిరిచువల్ పేరెంటింగ్ విధానాన్ని సులభతరం చేస్తారు ఈ తరం వారు, నే ఈ జనరేషన్ వారు. ఈ సూత్రం ప్రకారం కన్న తల్లి మాతృత్వ హోదాను పక్కన పెట్టి తానే జన్మనిచ్చాననే అహాన్ని వదిలించుకోవాలి. తనకే అన్నీ తెలుసు అనే భ్రమను వదలాలి. ఆ బుడిబుడి అడుగుల బిడ్డడు ఇంట నడయాడుతున్న నట్టింట నడయాడుతున్న అర్చామూర్తి అని గ్రహించాలి. తన మాట వినలేదనో, తన చేతి గోరుముద్దలు తినలేదనో చిన్నబిచ్చుకుంటూ ఉంటారు తల్లిదండ్రులు. ఏ కార్టూన్ వీడియోలో చూపిస్తూ చూపే ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఆవేశంతో ఊగిపోతారు. ఓ దశలో యశోదమ్మకు ఇలాంటి సమస్య ఎదురైంది. హమ్మమ్మ, నిక్షేపమైన వెన్న కుండను పగలగొడతావా? చిలిపి కృష్ణుడి చెవి మెలి తిప్పాలన్నంత కోపం వచ్చింది ఆ తల్లికి. అమ్మ మనసు తెలిసిన వాడికి అమ్మ ఆలోచన మాత్రం అర్థం కాకుండా ఉంటుందా? లేడి పిల్లలా పరిగెత్తుతూ వెనకాలే యశోదమ్మ కూడా పరిగెడుతూ ఉంది. చిక్కడు సిరి కౌగటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతి లతికావళి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్. సిరిదేవతకే దొరకనివాడు, యోగులకి యోగులకే అందనివాడు, వేదాలకే అంతుబట్టనివాడు ఆ తల్లికి మాత్రం చిక్కాడు. ఓ తాడు తీసుకొచ్చి అనంత కోటి జీవరాశికి ఆధారమైన వాడిని రోటికి కట్టేసింది యశోదమ్మ. తాడు ఆ రోటికి తార్కాణమైతే రోలు తల్లి ప్రేమకు ప్రతీక. ఇద్దరి మధ్య అంత ప్రేమ చిక్కబడింది. ఏ పసివాడు తల్లికి చిక్కకపోడు చెప్పండి? ఆ సమస్య ఉండదు. బిడ్డ అమ్మను ఆడించాడు. అమ్మా అర్ధనారీశ్వరంలో చూసారా, ఇద్దరి మధ్య అనుబంధం అంత చక్కగా ఉన్నప్పుడు ఏ పసివాడు తల్లికి దొరకపోడండి.
తల్లిని నవ్వుతూ పరిగెత్తిస్తూ ఆడుతూ ఉంటాడు. తల్లులైన ప్రతి ఒక్కరికి ఈ ఆటలన్నీ తెలుసు. అవునంటారా కాదంటారా? తల్లులమైన ప్రతి ఒక్కరూ పిల్లలతో ఈ విధంగా ఆడుకున్న వాళ్ళమే, వాళ్ళల్లో చిన్ని కృష్ణుణ్ణి చూసుకున్న వాళ్ళమే. ఆగు ఆగు అంటూ వాడి వెనకాతల పరిగెత్తిన వాళ్ళమే. తన కొడుకు శ్రీకృష్ణుడైనట్లు తాను యశోద అయినట్లు ఊహించుకుంటూ పరిగెత్తిన వాళ్ళమే కదా. అందుకే బిడ్డ అమ్మలో సగం, తల్లి బిడ్డల సగం అంటారు. అర్ధనారీశ్వర తత్వాన్ని తలపించే అందమైన లోతైన తత్వం ఇది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన తత్వం. కాబట్టి పోతనామాత్యుడు తల్లి కొడుకులు ఇద్దరినీ కలిపి కొలిచాడు. యశోదమ్మ ఒడిలో ఉన్న బాలకృష్ణుణ్ణి భక్తిపూర్వకంగా ధ్యానించాడు. అడుగడుగున గండాలే, ఏ పసివాడు అనుభవించనన్ని కష్టాలు. ఊచల వెనుక ప్రసవం, కారాగారమే జన్మస్థలం. పుట్టుకతోనే తల్లికి దూరమై ఉన్నాడు. ఎత్తుకొని ముద్దాడాల్సిన మేనమామ కత్తులు నూరుతూ కూర్చున్నాడు. అల్లుడిని హతమార్చమంటూ నలుదిక్కులకు అసురగణాలను పంపాడు. తొలిదాడి పూతనతోనే మొదలైంది. పసిపాపల్ని మింగేసే ఆ పాపాత్మురాలు తన సన్నుల పాలతో చిన్నికృష్ణుని చిదిమేయాలని చూసింది. ఆ ఎత్తు పారలేదు. రాకాసి ఒంట్లోని సత్తువనంతా పీల్చేశాడు కృష్ణుడు. అంతే, కొండలాగా కుప్పకూలింది ఆ రాక్షసి. అయితేనేమి, ఆ రెప్పపాటు కాలం సేపు మాతృత్వ అనుభూతిని ఆస్వాదించింది ఆ రాక్షస తల్లి. ఆ పూతన పాపకర్మల్ని శుభ్రంగా కడిగేసుకుంది. ఆమె శవం కాలిపోతున్నప్పుడు ఒకటిన్నర యోజనాల మేర సుగంధ పరిమళాలు వ్యాపించాయట. ఆనాడు ఒక్క గుక్క విషపు పాలిచిన పూతనకే ముక్తి లభిస్తే ముప్పూటల బొజ్జ నింపిన యశోదమ్మకు ఇంకెన్ని సద్గతులు ప్రాప్తిస్తాయో అని ఆశ్చర్యపోతాడు పోతన. భాగవతంలోని దశమ స్కందంలో అమ్మపాల ప్రస్తావన అనేకసార్లు వస్తుంది. శకటాసుర సంహార ఘట్టంలోనూ అనన్య సామాన్యంగా మాతృమూర్తి స్తన్య మహాయజ్ఞ వర్ణన చేశాడు భక్త కవి. జగమొండి భక్తి ఒక్క తన్నుతో మన్ను మన్ను చేసిన తర్వాత, అంటే మట్టిగా చేసేసాడు. మట్టిలా చేసిన తర్వాత యశోదమ్మ కొడుకు ఎందుకో ఏడుపు లంకించుకున్నాడు. కృష్ణుడి గొంతు వినిపించేసరికి పరిగెత్తుకొచ్చింది ఆ మాతృమూర్తి. బిడ్డ ఆకలిని కనిపెట్టి పోషక భాండాన్ని నోటికి అందించింది. అలసిదివి కన్నా ఆ కదన్నా, మా మంచి అన్నా, ఏడుపు మానుమన్నా.
పాలు తాగుమన్నా అంటూ చక్కగా ఏ చన్ను కుడుమన్నా అంటే పాలు తాగమని, సంతసపడమన్నా పాలు తాగి సంతోషంగా ఉండు అంటూ ఆ తల్లి సృష్టిలోని మాతృజనానికంతా ప్రతినిధిలా అనిపిస్తుంది. బిడ్డకు ఐదారేళ్లు నిండేదాకా తల్లి పాలు కొనసాగించవచ్చని సూచిస్తారు పోషక నిపుణులు కూడా. యశోదమ్మ కూడా ఆ సూత్రమే పాటించినట్లుంది. అమ్మా చనుబువ్వ పెట్టవా, ఆకలిస్తుంది అంటూ నోరారా అడిగేంత వరకు బాలకృష్ణుడికి పాలు పడుతూనే ఉందామె. చిట్టి తండ్రి, నువ్వు ఆడుకుంటున్నప్పుడు గోవిందుడు, నిద్రిస్తున్నప్పుడు మాధవుడు, నడుస్తున్నప్పుడు వైకుంఠుడు, కూర్చున్నప్పుడు శ్రీపతి, భోంచేస్తున్నప్పుడు యజ్ఞభుజుడు నీకు తోడుగా ఉంటారు అంటూ జగద్రక్షకుడి చేతికి రక్షరేకులు కట్టేవారట నందగోకుల కాంతులు. ద్వా ముద్దు బాలల చో చుట్టూ కూడా కాపు కాచిన అనేక రాక్షసులను, అసురులను, కృష్ణయ్యను వేచి వేధించిన శకటాసురులను, ఈ రాక్షసులను, బకాసురుడు ఎంతోమంది మరో మార్గంలో ఎంతోమంది అభం శుభం తెలియని బాల్యంపై దాడి చేస్తూనే ఉన్నారు. ఆడుకునేటప్పుడు అంటువ్యాధులు, బడికెళ్తున్నప్పుడు గాలిధూళి, చిరుతూళి చిమ్మినప్పుడు క్రిమి కీటకాలు ఆరోగ్యాన్ని హరించకుండా చిట్టి తండ్రులకు చిట్టి తల్లులకు మనం రక్షణ కవచం నిర్మించాలి. పోషకాల బలం ఇవ్వాలి. వ్యాక్సిన్ల విష్ణు చక్రం అడ్డు వేయాలి. మరి మామ కంసుడిని కంసుడిని కడతీర్చిన మల్లయోధ కృష్ణుడైనా, రుక్మిణి కళ్యాణఘట్టంలోని మోహనకృష్ణుడైనా, కౌరవ సభలోని పడతి పరువు నిలిపిన ద్రౌపది పరువు నిలిపిన అభయకృష్ణుడైనా మనందరికీ తెలుసు కదండి. భక్తుడికి లక్ష్యోపదేశం చేసిన గీతాకృష్ణుడైనా, యశోదమ్మకు పద్నాలుగు భువన భాండములు నోరు తెరిచి చూపించిన బాలకృష్ణుడైనా, ఆ బహుముఖ వ్యక్తిత్వానికి మూలాలు రేపల్లెలో ఉన్నాయి. యశోదానందుల పెంపకంలో కనిపిస్తాయి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. మరి ఒకసారి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ మరి ఒక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care. నేను పద్మజ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జయ హో పత్రిజీ.